అందరికీ నమస్తే. ఈరోజు ఒక బాధాకరమైన విషయం చెప్పాలి. మరి ఈరోజు బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఈ యొక్క ఆశ్రమంలో జరుగుతూ ఉన్నాయి. సో ఆయన మన మధ్యలో లేరు. అందుకని ఆయన జయంతి కార్యక్రమాలు ఇక్కడ ఆశ్రమంలో నూట యాభై మంది మానసిక వికలాంగుల మధ్యన జరుగుతూ ఉన్నందుకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటే ప్రతి సంవత్సరం కూడా మరి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి మిత్రులతో పుట్టినరోజు వేడుకలు జరుపుకునేవారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత మొదటిసారి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి లేని పుట్టినరోజు వేడుకలు వారి చిన్ననాటి స్నేహితులు జరుపుకుంటున్నందుకు చాలా బాధాకరం. మరి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా వారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి, అలాగే వారి ఫ్రెండ్స్ తరపు నుంచి కూడా మరి మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు ప్రతి మరి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారు వారి గురించి చెప్పాలంటే వారు బతుకున్నప్పుడు వారి పెళ్లి రోజు కావచ్చు, వారి పుట్టినరోజు కావచ్చు, వారి పిల్లల పుట్టినరోజులు కావచ్చు, డైరెక్ట్ మరి ఇక్కడ ఉన్నటువంటి వేనన్న గారి ద్వారా మన ఆశ్రమంలో జరిపించేవాళ్ళు. చాలా మంచి వ్యక్తి. మరి మంచి వాళ్ళకి భూమి మీద ఉండే అవకాశం ఆ భగవంతుడు ఇవ్వడని అంటారు, అది నిజమే అనిపిస్తుంది. కానీ ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. పది మంది మేలు కోరేవాడు, పది మంది మంచి కోరుకునేవాడు ఈరోజు మన మధ్యలో లేరు. మరి వారి కుటుంబ సభ్యులకి ఆత్మస్థైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమమే అని కాదు, మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక గొప్ప ఆలోచనతో మరి ఈరోజు ఇక్కడ annadanam చేస్తూ, అలాగే గవర్నమెంట్ స్కూళ్ళల్లో సాక్సులు కావచ్చు, బుక్స్ కావచ్చు, అలాగే పెన్సిల్ కావచ్చు, ఇంకా వివిధ సేవా కార్యక్రమాలు, అలాగే రక్తదాన శిబిరాలు కూడా ఏర్పరిచి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారి జయంతి చాలా ఘనంగా జరిగింది అని చెప్పుకోవచ్చు. మరి ఏదేమైనా మన మధ్యలో లేనటువంటి బొమ్మిడి సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతించాలని సాక్షాత్తు ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, మరి వారి కుటుంబ సభ్యులకి సానుభూతి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి వారి మిత్రులు మరి వేనన్న కావచ్చు, అలాగే వారి మిత్రులందరికీ కూడా చిన్ననాటి మిత్రులు. ఈ రోజుల్లో మరి మనం చనిపోయిన తర్వాత సరే చనిపోయాడు అని వదిలేసుకోకుండా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకొని సుధాకర్ రెడ్డి గారు లేని లోటు మరి ఎలా తీరుతుంది, మనం పది మందికి మంచి చేస్తే బాగుంటుందని మరి ఈరోజు ఇక్కడ కొంతమందే వచ్చారు, అందరూ మిత్రులు రాలేదు. మరి ఆ మిత్రులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మరి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ మిత్రుడు <clears throat> ఎక్కడ పోలేదు, మీ మధ్యలోనే మీ మధ్యలోనే మీతో పాటే ఉంటాడని తెలియజేసుకుంటూ, ఈ రకంగా మరి ఒక దోస్తుని గుర్తు చేసుకొని వందలాది మందికి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ మిత్రులైతే నిజంగా ధన్యులని చెప్పుకోవచ్చు. సో ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.